Friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired air force. Friends, మనకు ఎస్ఎస్సికి సంబంధించి ఇంకొక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ITBP side నుంచి ఏదైతే మనకు RFID అంటే radio frequency identification device use చేస్తూ నెక్స్ట్ మనకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్కి సంబంధించిన ఫిజికల్ కండక్ట్ చేయాలి అని మనకు హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అంటే హోమ్ మినిస్ట్రీ నుంచి మనకు ఐటీబీపీకి ఒక ఏజెన్సీ, నోడల్ ఏజెన్సీగా ఇవ్వడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. ఈ ITBP అనేది ఒక టెండర్ కూడా వేయడం జరిగింది. ఆ టెండర్కు సంబంధించి డే ఆన్ మనకు ఏంటంటే పోస్ట్ పోన్ అవుతూ జరుగుతున్నాయి అనమాట. రైట్, ఇప్పుడు కూడా లేటెస్ట్గా చూద్దామండి. మనకు 11th of June ఈ యొక్క టెండర్ యొక్క బిడ్డింగ్ ఏదైతే ఉందో, బిడ్డింగ్ అంటే లైక్ సప్లై చేసే వాళ్ళు ఈ యొక్క RFID and digital ఏదైతే కెమెరాస్ ఆ సిస్టమ్ మొత్తం సప్లై చేసే వాళ్ళు అక్కడ మనకు వచ్చేసి ప్రైసింగ్ వేసి మనకు వచ్చేసి ఆ టెండర్ బాక్స్లో ఎన్వలప్లో క్లోజ్ చేసి అక్కడ దాంట్లో వేయాల్సి వస్తుంది. ఆ వేసిన తర్వాత ఏదైతే టెండర్ ఓపెనింగ్ ఏదైతే ఉంటుందో, బిడ్ ఓపెనింగ్ అంటారండి దాన్ని, ఆ బిడ్ ఓపెనింగ్ డేట్కు మనకు 11th జూన్కు ఓపెన్ అవ్వాలి. బట్ అక్కడ ఇంకా 11 జూన్కి అనేది ఓపెన్ కాలేదు. మళ్ళీ ఈ యొక్క లెటర్ ఒక నోటీస్ రావడం జరిగింది. 19 జూన్ 19th జూన్కు మళ్ళీ ఓపెన్ అవుతుంది అనేసి మనకు చెప్పడం జరిగింది. 11 జూన్కు కాలేదు, అది పోస్ట్పోన్ అయ్యి 19 జూన్కు ఓపెన్ అవుతుంది అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ విషయంలో చూడండి, మనకు కొన్ని కొన్ని రకాల పాయింట్స్ డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ థింగ్ వచ్చేసి టెండర్ ఎందుకు ఇలా లేట్ అవుతుంది అని ఒకటి, రెండోది వచ్చేసి రిజల్ట్స్ మీద ఏదైనా ఎఫెక్ట్ పడుతుందా ఒకటి, మూడోది వచ్చేసి అసలు ఒక ఈ సిఏపిఎఫ్ సంబంధించిన ఫిజికల్ ఈసారి అంటే మన ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన ఫిజికల్ ఈసారి గ్రౌండ్లో కండక్ట్ చేస్తారా లేదా యాజ్ యూజువల్గా ఇవన్నీ లేట్ అవుతున్నందువల్ల మామూలుగా రోడ్ మీదనే కండక్ట్ చేస్తారా అనే విషయాలు కూడా డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. రైట్, చూద్దామండి. మనకు ఫస్ట్ ఈ యొక్క టెండర్ గురించి కాస్త నేను నాకు తెలిసిన పరిజ్ఞానం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కామన్గా మనకి ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఇంతవరకు నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది. Don't be మనకు వచ్చేసి ఇక బెంగాల్ సైడు ఎక్కడైతే ఈ ITBP మెయిన్ మెయిన్ ఏరియాస్ ఉంటాయి, ఈవెన్ ITBP ఢిల్లీలో కూడా డిప్లాయ్ అవుతుందండి. ఈ యొక్క ఎలక్షన్స్ కండక్ట్ చేసేదానికి సెంట్రల్ ఫోర్సెస్ not only మన సిఆర్పిఎఫ్, మిగిలిన ఫోర్సెస్ కూడా డిప్లాయ్ అవుతాయి, గుర్తుంచుకోవాలి. ITBP లాంటి కొన్ని సంస్థలు వచ్చేసి మనకు బెంగాల్ ఇలాంటి ఏరియాలో చాలా ఏరియాలో ITBP కూడా డిప్లాయ్ అవుతుంది, మనం గమనించాలి. బట్ ఇక్కడ ఏంటంటే వాయిలెన్స్ అంటే ఆఫ్టర్ పోల్ వాయిలెన్స్ సస్పెక్ట్ వల్ల, అంటే మేబీ ఎక్కడన్నా వాయిలెన్స్ మళ్ళీ జరగచ్చు అనే సస్పెక్ట్ వల్ల కొన్ని కొన్ని ఫోర్సెస్ ఇంకా విత్డ్రా కూడా కాలేదు. అది మన ఏపీలో కూడా చూస్తున్నాం, చాలా ఏరియాలో కొన్ని ఫోర్సెస్ విత్డ్రా కాలేదు. Maybe because of that reason forces withdraw కాకపోవడం వల్ల, లేదంటే ఆ పర్టికులర్ మ్యాన్ పవర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఈ టెండర్ ప్రాసెస్ చేసేదానికి మ్యాన్ పవర్స్ లేకపోవడం వల్ల కూడా కావచ్చు ఈ టెండర్ అనేది ఇంకొక 10 డేస్కి పోస్ట్పోన్ చేయడం జరిగిందనమాట. మోస్ట్లీ ఇదే రీజన్ ఉండొచ్చండి, ఎందుకంటే due to lack of man power ఇక్కడ ఇలాంటి టెండర్స్ అనేది కాస్త పోస్ట్పోన్ అయ్యే అవకాశం కూడా ఉంది. రైట్, ఇదొక పాయింట్. ఈ ఎలక్షన్ వల్ల ఈ టెండర్ పోస్ట్పోన్ అయ్యే సన్నివేశం ఇంకొకటి ఉంటుంది. ఇక ఈ సప్లయర్స్ కూడా ఏదైతే ఎవరైతే ఈ యొక్క ఈ RFID ఇంకా దానికి సంబంధించిన కెమెరాస్ ఇవన్నీ సప్లై చేసే సప్లయర్స్ కూడా మేబీ ఈ ఎలక్షన్స్ వల్లనే ఇక బిడ్డింగ్ వేయకపోవడం అనే ఒక రీజన్ కూడా ఉంటుంది. బట్ చాలా వరకు ఏంటంటే ఈ ఆర్ఎఫ్ఐడి మామూలుగా మన ఇండియాలో ఈ ఆర్ఎఫ్ఐడి సిస్టమ్ అనేది కామన్ అయిపోయింది. ఎన్ నెంబర్ ఆఫ్ సప్లయర్స్ ఈ ఆర్ఎఫ్ఐడి సప్లై చేసేవాళ్ళు నవేడేస్ ఉన్నారు. ఇదేం కొత్త కాదు, మరీ లేటెస్ట్ అయితే ఏం కాదు, చాలా తక్కువ మంది సప్లై చేస్తారనే కాన్సెప్ట్ అయితే ఏం కాదండి. సో అది మనం గుర్తుంచుకోవాలి. మోస్ట్లీ ఈ సప్లయర్స్ అనేది ఖచ్చితంగా ఉన్నారు. వాళ్ళు కూడా మేబీ ఈ ఎలక్షన్ కోసం వెయిట్ చేసి ఎలక్షన్ తర్వాత ఇలాంటి విషయాలు బిడ్డింగ్ వేద్దామనే కాన్సెప్ట్లో కూడా ఉండొచ్చు. అండ్ మోరోవర్ వచ్చేసి ఇవి financial year starting maybe elections reasons వల్ల కావచ్చు, ఏమైనా సప్లయర్స్ తక్కువ అంటే హెల్దీ కాంపిటీషన్ లేకపోవడం వల్ల ఒకరు ఇద్దరు ఇట్లా వేసి ఇంకా ఎక్కువ వెండర్స్ అంటే ఎక్కువ సప్లయర్స్ రాకపోవడం వల్ల. ఏదైనా టెండర్ గమనించండి, టెండర్ ఫైనలైజ్ కావాలంటే ముగ్గురు సప్లయర్స్ ఉండాలండి, ముగ్గురు కాంపిటీటర్స్ ఉండాలి. మేబీ ఒకటే రెండే కాంపిటీటర్స్కు సంబంధించి బిడ్డింగ్ పడి ఇంకా మూడో వ్యక్తులు కూడా రాలేదన్నా కూడా టెండర్ అనేది దాని యొక్క డేట్ పోస్ట్ పోన్ చేసుకుంటా పోతూ ఉంటారు. ముగ్గురు నలుగురు ఐదు ఆరు మంది వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం హెల్దీ కాంపిటీషన్ అనే కాన్సెప్ట్లో మనం అక్కడ నుంచి ఓపెనింగ్ చేసి టెండర్ ఓపెన్ చేసి దాని తర్వాత ఎవరైతే ఫైనల్ అవుతారో వాళ్లకు మళ్ళీ ఇక్కడ కామన్గా వచ్చేసి రెండు విషయాలు. ఇది ఫైనల్ టెండర్ కాదు, మనం గమనించాలి. ఈ ఫైనల్ టెండర్ కాదు. టెండర్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి టెక్నికల్ టెండర్ అని ఉంటుంది, ఇంకోటి కమర్షియల్ టెండర్ అని ఉంటుంది. ఈ ఎవరైతే ఈ యొక్క టెండర్ వేస్తారో ఈ టెక్నికల్కు సంబంధించిన టెండర్ మామూలుగా ఇనిషియల్గా టెక్నికల్ టెండర్ ఉంటుంది, బిడ్డింగ్ ఉంటుంది, తర్వాత కమర్షియల్ బిడ్డింగ్ అనేది ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా చేసేదానికి కనీసం కనీసం అంటే ఇంకొక 1 మంత్ పట్టే అవకాశం కూడా ఉండొచ్చు అనమాట. ఎందుకంటే 19th open అవుతుంది, 19th open అవుతుందా కాదా అని అది కూడా గ్యారంటీ లేదు. బట్ దీని తర్వాత వచ్చేసి దాని తర్వాత మళ్ళీ ఇది టెక్నికల్ మనం ఎక్స్పెక్ట్ చేస్తే తర్వాత కమర్షియల్ బిడ్డింగ్ ఉంది, తర్వాత రకరకాల ప్రొసీజర్స్ అనేది ఉంటాయండి ఇలాంటి టెండర్స్ ఫైనలైజేషన్లో. What ever ఏదైనా కావచ్చు, ఒక్కసారి మనకు ఈ పర్టికులర్ టెండరు ఈ పర్టికులర్ సప్లయర్కు వెళ్ళింది అంటే ఇమీడియట్గా కూడా ప్రాసెస్ చేయమని, ఇమీడియట్గా కూడా ఈ యొక్క పర్టికులర్ ఎక్విప్మెంట్ సప్లై చేయమని బేస్డ్ ఆన్ అర్జెన్సీ అనమాట మనకు ఆర్డర్ కూడా వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట, రైట్. రెండో విషయం వచ్చేసి మనకు ఇలాంటి టెండర్ వల్ల ఏమైనా మనకు రిజల్ట్స్ ఏమైనా పోస్ట్పోన్ అవుతున్నాయా అనే విషయం కూడా మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే 11 జూన్కు ఫైనల్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు, 15th June కల్లా మనకు రిజల్ట్స్ వస్తాయని కూడా మనం అందరం అనుకుంటున్నాం అనమాట, రైట్. సో ఈవెన్ నేను కూడా దానికి సంబంధించిన వీడియో చేశాను. అండ్ ఈసారి మళ్ళీ పోస్ట్పోన్ కావడం జరిగింది, రైట్. మేబీ మనకు రిజల్ట్స్ సంబంధించి 15th వరకు 15 plus or minus 2 days అటు ఇటు రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, అది మాత్రం గమనించాలి, రైట్. సో 19thకు ఒకవేళ 19th కూడా ఈ టెండర్ అనేది ఫైనలైజ్ అయినంటే ఇక్కడ నుంచి మినిమం అండి ఒక 20 డేస్ వేసుకున్నా కూడా వీళ్ళకి ప్రాసెస్ చేసేదానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మేబీ మనకు జూలై 15 తర్వాత మనకు ఫిజికల్ కండక్ట్ చేసే అవకాశం ఉంది ఒకవేళ ఇది ఫైనల్ అయితే.
ఇక్కడ ఇది ఫైనల్ అయితే July 15 తర్వాత మనకు ఫిజికల్ జరిగే అవకాశం ఉంది ఆర్ఎఫ్ఐడితో. మేబీ ఒకవేళ ఇది ఫైనల్ కాలేదు, మనకు వెండర్స్ అంటే సప్లయర్స్ ఎవరు అక్కడ సప్లై చేసేదానికి రాలేదు, లేదు వీళ్ళకు సంబంధించిన ఏదైతే టర్మ్స్ కండిషన్స్ ఈ టెండర్లో ఉన్నాయో ఆ టెండర్లకు సంబంధించిన టర్మ్స్ కండిషన్స్ ఫుల్ఫిల్ కావట్లేదు, ఇవి మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యాయి, లేదంటే రీటెండర్ వేసేదానికి మళ్ళీ మళ్ళీ కొత్త టెండర్స్ ఇన్వైట్ చేస్తున్నారు అనే సిచ్యువేషన్లో ఏమవుతుంది అంటే మనకు నెక్స్ట్ వచ్చే ఆగస్టులో వచ్చే నోటిఫికేషన్ ఉంది. ఆ నోటిఫికేషన్ ఫోకస్ చేస్తూ మనకు ఫిజికల్ అనేది కండక్ట్ చేయాలి, ఫిజికల్ కండక్ట్ చేయాలి, మేము రిజల్ట్స్ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. కాబట్టి విత్ the permission ఈ యొక్క రిజల్ట్స్ అనేది రిలీజ్ చేసుకొని ఈ రిజల్ట్స్కు సంబంధించిన ఫిజికల్ ఏదైతే ఉంటుందో రోడ్ మీద కండక్ట్ చేసే సంభావన కూడా చాలా ఎక్కువ ఉందండి. రోడ్డు మీద కండక్ట్ చేసే సంభావన కూడా చాలా ఎక్కువ ఉంది. మనం వెయిట్ చేసి చూడాల్సింది ఏంటంటే ఈ యొక్క 19th June వరకు, 19th June తర్వాత ఇది ఫైనల్ అవుతుందా, ఏదో ఒక సిచ్యువేషన్లో ఇది ఫైనల్ అవుతుందా, లేదా మళ్ళీ ఇది పోస్ట్పోన్ అవుతుందా అనే సిచ్యువేషన్లో మనం వెయిట్ చేసి చూడాలి. లేదు ఎవ్వరు సప్లయర్ రాలేదు అంటే ఈ టెండర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ కూడా వేసే అవకాశం ఉంటుంది. క్యాన్సిల్ చేసి రీటెండర్ వేశారా అంటే పర్వాలేదు, ఎందుకంటే క్యాన్సిల్ చేశారంటే మనం ఖచ్చితంగా మనకు రోడ్డు మీదనే 100% పెట్టేస్తాం. లేదు ఈ టైంలో మనకు ఫైనల్ అయిపోయింది, ఇంకా దీని యొక్క ప్రాసెసింగే మిగిలింది అంటే గ్యారంటీగా మనకు ఈ యొక్క ఆర్ఎఫ్ఐడి సిస్టంతో రిమైనింగ్ అన్ని ఏదైతే ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయో ఆర్ఎఫ్ఐడి సిస్టంతోనే సన్నద్ధమవుతారనమాట. జస్ట్ ఫర్ your information చెప్తున్నాను, రిజల్ట్స్ మీద ఇంపాక్ట్, ఇది ఇంపాక్ట్ పడకపోవచ్చు. రిజల్ట్స్ అనేది మనకు Jun 15 అంటే 17 ఆ టైంలో మేబీ మోస్ట్లీ రావచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ అందరూ మ్యాన్ పవర్ మళ్ళీ ఆ ఎవరి ప్లేసెస్లో వాళ్ళకు రావడం జరుగుతుంది కాబట్టి ఇక నుంచి ఎక్కువ టైం తీసుకోరు రిజల్ట్స్కి సంబంధించి నా ఎక్స్పెక్టేషన్ అండి. ఈ టెండర్కు సంబంధించి కూడా 19th June ఇంకా లాస్ట్ మేబీ ఫైనల్ అవ్వచ్చు అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 19th June final అయ్యింది, కంపల్సరీగా ఆర్ఎఫ్ఐడినే ఫైనల్ అయ్యింది అంటే మాత్రము రోడ్ మీదనే ఉంటుంది, అంటే మనకు గ్రౌండ్లో ఉంటుంది. లేదు ఈ 19 జూన్కు ఫైనల్ కాలేదు ఫర్ ఎనీ కండిషన్, లేదంటే ఇప్పుడు అక్కడ మ్యాన్ పవర్ లేకపోవడము ఐటీబీపీలో, లేదంటే ఇంకా వెండర్స్ ఎవరైతే సప్లయర్స్ సప్లై చేయకపోవడము, మరియు ఈ టెండర్కు సంబంధించిన టర్మ్స్ కండిషన్స్ సూటబుల్ కాకపోవడము, ఇలాంటి వేరియస్ రీజన్స్ వల్ల ఒకవేళ మళ్ళీ లేట్ అవుతుంది, పోస్ట్పోన్ అవుతుంది అంటే ఖచ్చితంగా మనకు రోడ్ మీద ఈ యొక్క రన్నింగ్ అనేది కండక్ట్ చేసేదానికి ఛాన్సెస్ అయితే 99% ఉన్నాయండి. ఇంకా ఆగస్టు 28కి సంబంధించి ఆగస్టు 28కి మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ SSC GDకి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదండి. మోస్ట్లీ నా అనాలిసిస్ ప్రకారం ఇది ఆగస్టు 28 కాకుండా సెప్టెంబర్ 15 తర్వాత మేబీ పోస్ట్ సెప్టెంబర్ 15 తర్వాత ఈ నోటిఫికేషన్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు సార్ అలా చెప్తున్నారంటే మే 25వ తారీఖు రావాల్సింది ఏదైతే ఎంటీఎస్ నోటిఫికేషన్ ఉందో మే 25 కాదు, దానికంటే ముందే రావాలి, రైట్? ఆ నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. SSC MTS notification postpone అవుతుంది. అండ్ మోరోవర్ మీరు చూస్తున్నారు ఎస్ఎస్సిలో కొన్ని ఎగ్జామినేషన్స్ డేట్స్ కూడా పోస్ట్పోన్ అవుతున్నాయి, మళ్ళీ న్యూ డేట్స్ అనేది రావడం జరుగుతుంది. నిన్న కూడా రావడం జరిగింది ఒక డేట్, రైట్? సో అలా ఈ యొక్క నోటిఫికేషన్కు సంబంధించిన ఏదైతే ఉందో డేట్స్ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంది. సెప్టెంబర్ 15కు రావచ్చు, సెప్టెంబర్ 15కు రావచ్చు, లేదంటే సెప్టెంబర్లో ఏ డేట్కైనా మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. Chances are there to get postpone. అది ఎగ్జాక్ట్గా మనం చెప్పలేము, పోస్ట్పోన్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, అది మాత్రం మనం గమనించాలి. ఇంకో విషయం ఏంటంటే ఎస్ఎస్సిలో కామన్గా ఒక రిజల్ట్స్ అయిపోయిన తర్వాత, ఒక నోటిఫికేషన్ కంప్లీట్ ప్రాసెస్ అయిన తర్వాత జనరల్గా రెండో నోటిఫికేషన్ వదిలే ట్రెండ్ అయితే ఉంది. But we can't say ఈ యొక్క నోటిఫికేషన్ ప్రాసెస్లో ఉంటూనే సెకండ్ నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. అది కూడా మనం చెప్పలేమమ్మా. Anything can happen. ఈ టెండర్ ఫైనల్ అవ్వచ్చు, రోడ్ మీద కూడా జరగచ్చు. ఒకవేళ ఇది ఫైనల్ కాకపోతే ఇది ఈ టైంలో ఫైనల్ అయిందంటే మామూలుగా మన దీంట్లోనే ఫైనల్ అవ్వచ్చు, అంటే రోడ్ గ్రౌండ్లోనే జరగచ్చు, రైట్? What ever ఏదైనా సరే మనము రిజల్ట్స్ కోసము ఈ యొక్క టెండర్ ఫైనలైజేషన్ కోసము వెయిట్ చేసి చూడవలసిందే ఫ్రెండ్స్. సో ఇంకాస్త ఓపిక పెట్టుకోండి, ఇంతవరకు ఓపికగా ఉన్నారు, ఇంకాస్త ఓపికగా ఉండండి, రైట్? మీ ఫిజికల్ యాక్టివిటీస్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉండండి. ఎక్కడైతే మీకు టైం దొరుకుతుందో నెక్స్ట్ నోటిఫికేషన్స్కు ఆర్పిఎఫ్ కావచ్చు, SSC GD కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, a number of notifications are there ఈ ఇయర్లో, రైట్? సో వాటి కోసము మీ టైము వాటి కోసం కూడా స్పెండ్ చేసి ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నా. సైనిక యాప్లో వీటికి సంబంధించిన ఎక్స్క్లూజివ్గా కోర్సెస్ అనేది కూడా మీకు పొందుపరచడం జరుగుతుందండి. సో ఒక్కసారి డెమో చూసి, క్లాసెస్ చూసి మీరు కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను friends. Wish you all the best. Expect చేద్దాం ఈ టైంలో మనకు ఫైనల్ అయిపోయి 15th June maybe 1 or 2 days అటు ఇటు రిజల్ట్స్ వచ్చి నెక్స్ట్ ఫిజికల్ డేట్స్ కూడా అనౌన్స్ అవ్వాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ మంత్ ఎండ్ లోపల ఫిజికల్ డేట్స్ కూడా ఫైనలైజ్ అవ్వాలని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం friends. Okay friends, thank you very much. Good luck. Jai Hind.